ఆకస్మిక తనిఖీలు చేపడతా. డ్రగ్స్ అంటేనే వణికిపోవాలి. డ్రగ్స్ కేసులలో సెలబ్రిటీలు ఉన్నా ఎంత పెద్దవాళ్ళు ఉన్నా వదలద్దు. అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం, పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నారు. సరే, ఇది మంచి నిర్ణయం, స్వాగతిస్తాం. డ్రగ్స్ అనేది ఎప్పటికైనా నేను తెలిసి నాకు హైదరాబాద్ పట్టణానికే తెలిసిన ఈ డ్రగ్ నా ఊరి పొలిమేరలకు కూడా బాకింది. నిజంగా రేవంత్ రెడ్డి దీని మీద నువ్వు ఎంత తీసుకుంటే నీకు నేను వందకు లక్ష శాతం సపోర్ట్ చేస్తాను. ఈ డ్రగ్ వ్యవహారంలో మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను. ఇది గ్రామాలలో పొక్కింది, గ్రామాలలో డ్రగ్స్ తీసుకుంటున్నారు. వీళ్ళకంటూ ఒక కోడింగ్ భాష ఉంది, వీళ్ళకంటూ ఒక రకమైన భాష ఉన్నది. ఎలక్షన్ కోడ్ ముగిసిన తర్వాత ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. పనులలో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని అధికారులను హెచ్చరించారు. హైదరాబాద్లో ఓపెన్ సెల్లార్ గుంతల చుట్టూ భారీ గేట్లు ఉండేలా చర్యలు చేపట్టాలన్నారు. గతంలో జరిగిన సంఘటనను దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తలు పాటించాలని చెప్పారు. వరద తీవ్రత ఎక్కువగా ఉండే ప్రాంతాలలో శాశ్వతంగా పరిష్కారం కోసం ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆయన ఆదేశించారు. కంటోన్మెంట్ ఏరియాలో నాలాల సమస్యలు తలెత్తకుండా యుద్ధ ప్రాతిపదికన పనులు ప్రారంభించాలన్నారు. సమస్యాత్మకమైన నాలాల వద్ద అవసరమైతే ప్రతిరోజు క్లీనింగ్ చేపట్టాలని ఆయన స్పష్టం చేశారు. విద్యుత్ సమస్యలు తలెత్తకుండా, విద్యుత్ అంతరాయం కలగకుండా పనులు జరగాలన్నారు. పవర్ మేనేజ్మెంట్ సరైన విధంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. హైదరాబాద్ ప్రతిష్ట దెబ్బతినేలా వ్యవహరిస్తే సహించేది లేదని, నిర్లక్ష్యం వహిస్తే వేటు తప్పదని అధికారులను ఆయన హెచ్చరించారు. ఇదే పని పనిచేసే వారిని ప్రోత్సహిస్తామని, వారికి ఉన్నత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఇక మీకు ఏం కావాలన్నా ప్రభుత్వం సమకూరుస్తుంది. యాంటీ డ్రగ్స్ టీములను ఏర్పాటు చేసుకోండి. నాలాల పూడి పూడిక ఏంది పూడిక తీతలు నిర్లక్ష్యం వహించేది లేదు. హైదరాబాద్ ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యవహరిస్తే వేటు తప్పదు. పనిచేసే వాళ్ళని ప్రోత్సహిస్తాం. ఓఆర్ఆర్ లోపలి ప్రాంతమంతా యూనిట్గా విపత్తు నిర్వహణ వ్యవస్థ ఉండాలి. మూడు వందల అరవై ఐదు రోజులు అలర్ట్గా పనిచేయాలని సూచన. కమాండ్ కంట్రోల్ను పరిశీలించిన రేవంత్. ఇది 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 స్వాగతిద్దాం. ఇగో ముఖ్యమంత్రి ఏ స్థాయిలో ఉన్న ఎట్లున్నా డ్రగ్ అనేది మహమ్మారి ఊరి పొరిమేళలాగా పోయింది పట్నం నుండి. దాన్ని మాత్రం కూకటి వేళ్లతో తీయాలి. అది ప్రతి ఒక్కరికి నాకు తెలిసిన పోరగాళ్ళు, వాళ్ళకు కోడింగ్ భాష, వాళ్ళదో కథ, వాళ్ళదో లక్షణం ఘోరంగా ఉన్నది బయట వ్యవస్థ. అసలు డ్రగ్ దొరకని ప్లేస్ లేదండి, ఇది ఘోరం. నాకు తెలిసి ఎక్కడో ఇంటర్వ్యూ చూసిన ఒకటి కాలేజీలకు సంబంధించిన సెమినార్ జరుగుతూ ఉంటే అక్కడ ఎస్పీని అడుగుతాడు, మీకు డ్రగ్ గురించి పట్టించుకోవడానికి అసలు నిందితులు దొరుకుతలేవు, మా కాలేజీ పోరగాళ్ళకు దొరుకుతున్నాయి, మీదేం పోలీస్ వ్యవస్థ అని ఇజ్జత్ తీసింది. గట్లున్నది ఇక్కడ.